హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. స్టాక్ కూడా చాలా ఉంది. ఒక్కసారి చూడండి స్టాక్ అయితే ఎంత ఉందో, చాలా బాగున్నాయండి. అండ్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో అయితే ఇస్తున్నాము. 80 to 90% ఆఫ్లో అయితే ఇస్తున్నాము. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. టిష్యూలో ఉన్నాయి మనకి, డోలాలో ఉన్నాయి, అండ్ వర్క్ sarees లో కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నేను ఇందులో ఒక సెట్ చూపిస్తున్నాను. అవి వచ్చేసి టిష్యూ sarees అండి. Super collection and super combination, చాలా బాగున్నాయి sarees. లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Lanchanam colony, road number 2, Sunset hospital opposite line లోనే ఉంటుందండి. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. మీరు ఏదైనా saree నచ్చింది అనుకోండి, బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్ వచ్చేసి WhatsApp number and payment number వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి, గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. అండ్ కలెక్షన్ కూడా న్యూ కలెక్షన్స్, న్యూ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం ఇప్పుడు. ఇవి వచ్చేసి టిష్యూ sarees అండి. Minimum 2000 plus range sarees, but మనకి వచ్చేసి ఓన్లీ 1000 లోనే వస్తున్నాయి. దీంట్లో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ సూపర్ సూపర్ గా ఉన్నాయి. టిష్యూ saree అనేది ఎంత బాగుంది చూడండి. మనకి ఆల్ ఓవర్ గా టాప్ టు బాటమ్ లో మనకి బ్రింజాల్ వీవింగ్ లో వచ్చింది. ఇది టిష్యూ క్లాత్, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఓవరాల్ గా మనకి ఇలా ప్రింటెడ్ డిజైన్ తో వస్తుంది. చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్, సూపర్ కలర్ కదండి. saree చూడండి, పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. ఇది ఓవరాల్ గా పళ్ళు అండి. పళ్ళు కూడా పికాక్ డిజైన్ తో సూపర్ ఉంది కదా. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ గా మనకి ఫ్లవర్స్ డిజైన్ కూడా వస్తుంది శారీకి. సూపర్ గా ఉంది కదండి. అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ లో saree. చూసారు కదండి saree ఎంత నీట్ గా, నీట్ ఫినిషింగ్ తో చాలా బాగుంది కదా. లైట్ వెయిట్ ఉందండి saree కూడా, వేర్ చేస్తే కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను నేను. కలర్స్ వచ్చేసి green colour, next brown colour, next ఇంకొక డార్కిష్ గ్రీన్ కలర్ అండి. ఇవి వచ్చేసి కలర్స్ సూపర్ ఉన్నాయి కదండి. కలర్స్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నీట్ లైట్ పీచ్ కలర్స్ లో చాలా బాగున్నాయి. ఇవి టిష్యూ sarees. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి. ఇంకేదైనా కలెక్షన్స్ దీంట్లోనే ఇంకొక మోడల్ డిజైన్ ప్యాటర్న్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. సేమ్ టిష్యూలోనే ఇంకొక మోడల్.
జస్ట్ నేను యాక్చువల్లీ శాంపుల్కి కొన్ని పీసెస్ చూపిస్తున్నాను. ఇవన్నీ sarees నేను లైవ్ ఛానల్లో కూడా చూపిస్తాను. సో లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి. కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్లో ఉంచండి. నెక్స్ట్ వీవింగ్లో టిష్యూలో వచ్చేసి green with blue colour combination. Saree overall గా ప్లెయిన్లో వస్తుంది అండ్ బ్లూ కలర్ వీవింగ్లో వస్తుంది. బార్డర్ ఫ్రంట్ అండ్ బ్యాక్లో సేమ్ saree, కాకపోతే మనకి జస్ట్ ఓన్లీ డిజైన్ ఒక్కటే చేంజ్ అవుతుంది అంతే. టాప్ అండ్ బాటమ్లో బార్డర్ విత్ ప్రింటెడ్ వస్తుంది. ఇది పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు విత్ టాజిల్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా? ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ డాట్స్ డిజైన్ వీవింగ్ వస్తుంది అంతే. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి కూడా sarees వచ్చేసి జస్ట్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే అండి. saree కూడా ఎంత నీట్ ఫినిషింగ్, లైట్ వెయిట్ గా ఉంది కదా, జస్ట్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ పట్టు వీవింగ్ లో కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. ఇవన్నీ sarees వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. Lavender colour, pink colour combination, blue colour with pink colour combination, pink with brown colour combination and gold weaving లో కూడా వచ్చిందండి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో, కనకాంబరం colour with green, parrot green colour. ఇవి అండి కలర్స్ వచ్చేసి 1 5 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో టిష్యూలో. అండ్ sarees కూడా చాలా బాగున్నాయి. చూసారా అండి కలెక్షన్ నచ్చాయా? నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా sarees ఉన్నాయండి. నేను ఈ రోజు లైవ్ ఛానల్లో కూడా చూపిస్తాను డోలా sarees, అందులో కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. సో లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. షార్ట్స్ చూస్తుండండి. అండ్ గద్వాల్ sarees కూడా ఉన్నాయండి, గద్వాల్ sarees కూడా నేను చూపిస్తాను. యాక్చువల్లీ చాలా మంది గద్వాల్ sarees కూడా అడుగుతున్నారు, అవి కూడా నేను చూపిస్తాను. న్యూ కలెక్షన్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అయితే వచ్చేసింది. అండ్ స్టోర్ కి నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీగా స్టోర్ కి కూడా విజిట్ అవ్వండి. పట్టు కలెక్షన్ లో ఏమైనా కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందని మీరు ఫ్రీ ఉన్నప్పుడు కాల్ చేయండి. ఓకేనా? Thank you very much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.